ప్రేస్తా ప్రభు అని ఏసు ప్రిస్తనామంలో మీకు శుభము కలుగునుగాక గ్రీటింగ్స్ ఇన్ ద నేమ్ ఆఫ్ దా జీజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి యాకోబు ఐదవ అధ్యాయము పదహారవ వచనం ప్రే వన్ ఫర్ అనదర్ దేవుని దృష్టి నీతి మంతుల మీద ఉన్నది వారి మొరలకు ఆయన చెవియొగి ఉన్నాడు ఎవరైనాను దైవభక్తి కలిగి ఆయన చిత్తము చొప్పున జరిగించి నడుచుకునే వారి ప్రార్థన నీ కొరకు చేసినట్లయితే దేవుడు నీకు విడుదల దయచేయను స్వస్థత అనుగ్రహించను కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా ఒకరికొకరు మీరు ప్రార్థించేవారుగా ఉండవలను శతాధిపతి తన విశ్వాసము ద్వారా తన దాసుని స్వస్థపరచుకున్నాడు మరి సంఘము ప్రార్థించినప్పుడు చెరసాలలో ఉన్న పేతురు విడిపించబడ్డాడు నీ కొరకు చేసిన విజ్ఞాపన మనఃపూర్వకమై గలదై గొప్ప కార్యము నీడగా జరిగించను ప్రార్థన మహాపరిశుద్రమైన గొప్ప తండ్రి మహోన్నతమైన దేవ నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకే స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా కొండ మా కోట మా దుర్గమై మా ఆశ్రయమైన దేవ నీకు వందనాలు చెల్లిస్తున్నాం మానస సిస్టర్ వారి చిన్న పాపను బట్టి ప్రార్థిస్తున్నాం మంచి ఆరోగ్యం బలము శక్తిని మీరే అనుగ్రహించండి సంపూర్ణ స్వస్థత విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం కుటుంబంలో నెమ్మదిని దయచేయండి సమాధానము దయచేయమని మీరే తోడై నీడ గొప్ప కార్యములు జరిగించమని ఈ దిన దీవెన చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని నజరేడిన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ థీమ్ మీ కొరకు ప్రార్థిస్తాను